హలో ఫ్రెండ్స్, చూస్తున్నారా? అర్థమైపోయి ఉండాలి, బట్టల షాప్కి వచ్చానండి. ఎగ్జాక్ట్లీ మా అక్క వాళ్ళకి షాప్ ఉందన్నమాట. ఆ షాప్లో నాకు అందరివి A to Z, ఎంత ఏజ్ అంటే మా అమ్మాయి ఏజ్ నుంచి పెద్దవాళ్ళ దాకా టాప్స్ ఉంటాయి అన్నమాట. ఇంతకుముందు శారీస్ షాపు, ఇప్పుడు అందరు ఎక్కువ టాప్స్ అడుగుతున్నారు, డ్రెస్సులు అడుగుతున్నారని దాన్ని డ్రెస్ షాప్గా కన్వర్ట్ చేశారు. ఇప్పుడు నాకు కావాల్సిన డ్రెస్సులు చూద్దాం. ఫస్ట్ అక్క, నాకు కావాల్సిన డ్రెస్సులు చూపించి. చూస్తున్నప్పుడే వాళ్ళకి అర్థమైందండి.
మామూలుగా యాక్చువల్గా ఇదైతే 650 చెప్పాలి, మీకు వచ్చి
650 చెప్తారంట. బార్గెన్ చేసి వాళ్ళు కొంచెం తగ్గిస్తారు కాబట్టి 650 చెప్తారు. మాకైతే 350కి ఒకటి ఓపెన్ చేయండి.
ఓపెన్ చేస్తాను చూడండి మీకు అదే.
ఇది చెయ్యి అక్క, ఈ కలర్ బాగుంది నాకు. ఆలియా
లేటెస్ట్ మోడల్ ఇది, ఆలియా కట్. ఇది లావణ్య సైజ్ అనమాట. మీకు కావాలంటే చాలా మోడల్స్ ఉంటాయి, సైజెస్ కూడా ఉంటాయి.
ఇంకోటి
ఏళ్ళమ్మా,
అలా నచ్చితే
ఎన్ని కావాలి నన్ను ఇష్టం, అన్ని కాస్ట్లీ ఉంటాయి. చూసుకోండి, అన్నీ చూపిస్తాను.
ఇది ఓపెన్ చెయ్యక్క.
అమ్మా అను ఫ్యాన్ వేసుకోకూడదు.
ఎవరో కస్టమర్స్ వచ్చారు, అటు కూడా చూపించు.
వద్దులే అమ్మా.
బావగారు మాదొక లాగే బావగారు.
ఎవరు
పని చేసిందేమో.
ఫోన్ చూడమ్మా, ఫోన్ చేస్తుందంట.
5:40 చేసింది.
తర్వాత చేసింది కదా మన
ఇందాకంటే హ్యాండ్స్ వచ్చినాయి, ఇప్పుడు ఇది హ్యాండ్స్ లేవు, లోపల ఇస్తారు, మనం స్టిచ్చింగ్ చేసి చేయించుకోవాలి.
హ్యాండ్స్ లోపల
ఇది ఏ సైజ్ అది?
ఇది
అవును ఎక్సెల్ అయ్యా.
ఇది కాస్ట్ ఎంత ఉంటుంది అక్క?
ఇది కూడా
350 పడిద్దా? హ్యాండ్స్
లోపల ఇస్తారు, హాఫ్ హ్యాండ్స్ ఇస్తారు.
ఇంకా ఫాస్ట్గా ఆ మోడల్
ప్రింట్ కాదమ్మా, ఏం పోదమ్మా అది.
నాకు
పోలే.
అమ్మా అదంటే ఒకసారి చూపించమ్మా. ఆ ఎల్లోది ఇందాక తెచ్చా కదా, మళ్ళీ కలర్స్ ఉన్నాయి కదా చూపించు.
ఇది
ఇంకో కలర్ కూడా ఉందిగా,
ఇక్కత్ డిజైన్ అనమాట. ఇది కూడా లేటెస్ట్ డిజైన్.
ఇదొక కలర్ వస్తుందమ్మా, ఇదొక కలర్ వస్తుంది.
ఇది కూడా 350 అక్క. నాకు ఇది నచ్చింది, ఇది నేను ఫైనల్ చేసుకుందాం అనుకుంటున్నాను.
హల్దీ హల్దీకా కావాలి, ఎన్ని పీసులు అన్ని పీసులు ఇస్తా అమ్మా.
ప్రస్తుతానికి పక్కన పెడుతున్నాను.
మీకు ఎన్ని కావాలి ఇస్తాం మేడం గారు, మీకు ఎన్ని కావాలి.
బాగా విత్ కూడా చాలా వచ్చింది.
అమ్మాయి సన్నగా ఉంటుందా బొద్దుకుంటుందా?
ఒకవేళ లూజ్ అయినా థ్రెడ్స్ ఇచ్చాడు కాబట్టి లాస్ట్కి చూపిస్తాను.
బొద్దుగుండే అమ్మాయికి ఉంది, సన్నగుండే అమ్మాయికి ఉంది. ఎల్ ఉంది, XXL రెండు ఉన్నాయి సైజుల దగ్గర.
లాస్ట్కి అన్ని ఇట్లా ఇట్లా పెట్టుకొని చూపిస్తాను.
దో సైజ్ అబ్బి హై.
ఇక్కడ ఎలాస్టిక్ టైప్ వస్తుంది.
చూపిస్తాం, చూపిస్తాం, చూపిస్తాం మోడల్.
ఇప్పుడు అవి ఉన్నాయి కదా, రేట్ చెప్పండి.
ఇది బానే ఉంది కానీ నాకు సెట్ కాదనిపిస్తుంది. ఇంకో మోడల్ తీయమ్మా. ఇది ఇక్కడ కొంచెం ఎలాస్టిక్ టైప్ వస్తుంది, స్ట్రెచబుల్. నాకెందుకు
అంటే మరీ బొత్తు కాదు, అలాగే ఉంది.
మీ ఇష్టం, మాదేముంది.
ఫ్యాన్స్ ఉండవా లోపల?
హ్యాండ్స్ లోపల కంపల్సరీ ఉంటాయండి.
ఇది ఓపెన్.
ఉన్నాయి కదా.
లాస్ట్
రెండు వందలా?
మరి మాకు తెలియదు, మీకు తెలుసుగా, చెప్పండి ఏమంటారు?
వైట్ అయినా వేసుకోవచ్చు, వైట్ ఉంది ఇక్కడ వైట్.
మాకు తెలియదు
సైడ్ కట్ పర్లా.
800 కరెక్ట్ నువ్వు చెప్పింది కరెక్టేనా?
స్ట్రైట్ కట్స్ మోనాల్ కాటన్ వచ్చి మోనాల్ కాటన్.
అంత డ్రెస్ కొంటాను మీ దగ్గర అప్పు చేశాను.
ఇప్పుడు ఇదో మోడల్, ఇది ఒకటి బాగుంది, ఇది పక్కన పెడదాం.
ఇది ఒక కొత్త మోడల్, స్ట్రైట్ కట్స్ లో కొత్త మోడల్, లేటెస్ట్ డిజైన్. ఇది కూడా చాలా బాగుంటది.
కొత్త టాపేనా? ఇది ఎంత అక్క?
మోడల్
350. 350 రూపీస్ అండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ 350. ఇది 450.
నచ్చలేదమ్మా.
ఇది క్లాత్ వేరు, ఇందాక 350, అది కాటన్.
ఇది మోడల్ కాటన్ అనమాట.
ఇట్లా అయితే ఓల్డ్ మోడల్స్ అమ్మా, ఇప్పుడైతే రావట్లేదు.
ఈ కాటన్
ఈ కాటన్ రియాన్ క్లాత్ టైప్ వచ్చింది, అందుకని ఇది 450. ఇది కూడా 450. ఇందాక చూపించిన 350, ఇప్పుడు 450.
చూస్తావా?
అది XXL. ఇది ఆలియా కట్ లో సెట్ అంట, మొత్తం వచ్చేస్తుంది ఇంకా ప్యాంటు చున్నీ అన్ని.
క్రాప్ టాప్ లేదు.
ప్యాంటు చున్నీ.
వెనకాల వెనకాల కూడా
ఇది ఎంత అక్క?
4500 అమ్మ
ఎందుకు తీసుకోమన్నా తెలుసా?
ఇది వచ్చి 1000 రూపీస్ అమ్మే మీకు ఫైనల్ గా 600.
ఏం చూస్తా? 6 7
ఫైనల్ గా 600. మేము చుట్టాలం కాదు. ఇంకా ప్యాంటు చున్నీ కూడా వచ్చేసింది. ప్యాంటు కూడా మంచిది, ప్లాజా టైప్ ఇచ్చారు,
లంగా లాగా లంగా లాగా ఎందుకు వస్తుంది?
బాగుంది.
లక్ష్మీ కవర్ ఒకటి.
ఇంకా మళ్ళీ మనం విడిగా లెగ్గిన అవన్నీ చేసుకుంటే చాలా రేటు పడుతుంది. ఇది మొత్తం సెట్ వచ్చేసింది 600 రూపీస్.
ఇక్కడ నుంచి చూపించే కావాలా?
దానిలో ఇంకో కలర్, ఇది 450 అంటండి.
ఇంకొక మోడల్ కూడా
ఇది ఇంకా బాగుంది.
దీంట్లో వచ్చేసి 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్
4 కలర్స్ వస్తాయండి.
ఇదిగోరా చేతులు కనబడ్డాయా అమ్మా?
ఇది అంతే నాకు 450.
ఆ చేతులు వేయించుకోవాలి.
450.
ఇంకేం కావాలి అమ్మా?
దాంట్లో వచ్చేసి కలర్స్ అండి.
ఈ జత వచ్చి మన అమ్మాయి 4300 అమ్మా, డిస్కౌంట్ పోయి 3600 పడుతుంది జత.
ఇక్కడ
జత ఇది మొత్తం కలిపి
ఏ కలర్ తీసుకుందాం? నేను పక్కన పెట్టు.
రెండు కలిపా 350 పడుతుంది టాప్ వచ్చి. XXL 350 అండి.
అమ్మా
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి.
Offer offer offer.
ఎంత నాకు రేట్ చెప్పండి.
XXL లో 350 రూపీస్.
అమ్మా చెప్పండి అన్న.
రేట్ చెప్పండి కరెక్ట్. దీంట్లో కూడా కలర్స్
3800
ఇందులో కలర్స్ వస్తాయంట. చూపించమ్మా ఫాస్ట్ గా, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, నువ్వు ఫాస్ట్ గా ఉండాలి.
అదే అది విత్ పాకెట్ అన్నది.
విత్ పాకెట్ వస్తుంది,
ఇది పాకెటా?
సెల్ ఫోన్ పెట్టుకోవడానికి అన్నమాట.
సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు, కాసిన బఠానీలో మరమరాలు వేసుకొని తింటూ రోడ్డు మీద వెళ్ళొచ్చు.
ఏమ్మా చెప్పండి అన్న.
ఇదిగోండి పాకెట్.
వాళ్ళు రావాలి ప్లీజ్ అమ్మా.
దాంట్లో కలర్స్ అన్నమాట.
ఏమండి మామూలు ఫస్ట్ నెట్
ఇంకేం కావాలి?
దీంట్లో వచ్చి 4 కలర్స్ వస్తాయి.
అది ఎంత? 8 నెంబర్ కదా అది. అదే అష్టం సైజులే కదా. డబుల్ ఎక్స్
4 ఎంత అక్క ఇది?
400.
ఇది 400. ఓకే, ఇదంట.
మళ్ళీ చెప్పు.
ఏ కలర్ పక్కన పెట్టుకోమంటారు
ఇదిగో నాన్న, ఇదిగో నాన్న,
అక్క? ఏది చెప్పు.
పట్టుకో పట్టుకో, నెమ్మది నెమ్మది.
ఇది పెట్టా, చూపించు.
కుర్తీనా? మన వయసు తీసుకున్నదా?
వైషు మన వైషు.
ఇది
ఇదేంటక్క మోడల్ పేరు?
కుర్తీ సెట్స్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి అన్నమాట.
స్వీటీ నువ్వు ఇయ్యగా తీసుకున్నా.
హైదరాబాద్.
కుర్తీ సెట్స్ అన్నమాట ఇవి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. బాగుంటాయి, చాలా బాగుంటాయి మోడల్స్. కలర్స్ వస్తాయి దీంట్లో కూడా. టాప్ వచ్చేస్తుంది, ప్యాంటు, దీనికి చున్నీ, ఇట్లా కలర్స్ వస్తాయి అన్నమాట.
చున్నీ
ఎన్ని కలర్స్?
ఎంత పడుతుంది అక్క సెట్?
1200 పడుతుంది.
1200. ఏ ఇది సూపర్ ఉంది,
నాకు ఈ కలర్ బాగుంది.
బంగారం వేసుకుందమ్మా, బంగారం వేసుకుంది.
కావాలా? ఇది నచ్చిందంట స్వీటీకి. ఇది ఓపెన్ చేయక్క. ఇదిగో ఏ కలర్ కా కలర్ బాగుంది.
మీ అమ్మాయికి చూడమంట బాగుంటాయి.
ఇదా
నీటు చూడు బాగుంటాయి. లేటెస్ట్ ట్రెండింగ్ అన్నమాట.
కొండమైతే కొనమంటుంది, వేసుకోవే అంటే ఇప్పుడు కాదు రేపు అని. ఇదిగోండి, ఇక మళ్ళీ మన లెగ్గిన్ చున్నీ అన్ని అరేంజ్ చేసుకునే పని లేదు. బాగుంది. ఇది పక్కన పెట్టించు స్వీటీ, బాగుంది. సరిపోయింది అక్క స్వీటీకి అంటుంది.
చూపించాను
ఇది పక్కన. ఇదిగోండి చూడండి, నా వల్ల ఈ డ్రెస్ అందం వచ్చిందా, ఈ డ్రెస్ వల్ల నాకు అందం వచ్చిందా?
ఒకసారి ఏమైంది చిన్ని కూడా వేయలే.
మా కవిత అయితే నీ ఫేస్ వాల్యూనా ఏంటే, ఏ డ్రెస్ పెట్టుకున్నా బాగుంది అని అంటుంది నన్ను. బాగుందా? ఎలా ఉంది? నువ్వు చున్నీ పెట్టమ్మా. ఇంకొన్ని చున్నీ కూడా డెమో చూపిస్తున్నాను. నేను మొన్న డ్రెస్సులు చాలా కొనుక్కున్నాను, మళ్ళీ ఈయనేమంటారా అని భయం వేస్తుంది. ఎన్ని డ్రెస్సులు కొనుక్కుంటావు అని అంటారు. ముందు మా అమ్మాయి నా అమ్మకేంది అన్ని డ్రెస్సులు కొనిపిస్తున్నావు అని అంటుంది. అంతే, 1200లో వచ్చేస్తాయి. ఇది 350, ఇది 350. కాకపోతే ఫస్ట్ సెలెక్ట్ చేశాను కదా 350లో అంటే ఏమొస్తాయి, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా 350 రేంజ్ నచ్చే వాళ్ళు ఉంటే చూస్తారని. తర్వాత అడ్రస్ కూడా మన kabala Nitu channel పేరు చెప్పండి, మా కిచెన్ పెడితే మీకు కూడా ఇచ్చేస్తాను.
Double XL size.
ఇది డబల్ ఎక్స్ఎల్. అయితే డబల్ ఎక్స్ఎల్ సైజ్ చూసే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది కదా అని పెట్టుకొని చూపిస్తున్నాను అనమాట. 300ఏనా? ఓకే, బాగుంది అక్క. ఇది ఇప్పుడు డబల్ ఎక్స్ఎలా?
XL.
XL. ఇది కన్ఫామ్ నేను మాత్రం 300. డబల్ ఎక్స్ఎల్ లో ఆఫర్ రేటు 350.
అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది.
ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉందంటండి సైజు.
350కి వచ్చేసి.
ఇది 350. నేను వేసుకున్న ప్యాంట్ మ్యాచ్ అయిపోయింది. అంబ్రిలా కటింగ్ వచ్చి హ్యాండ్స్ కూడా వచ్చినాయండి. 350 రూపీస్ అండి టాప్.
ఇస్తాను, నచ్చింది కలర్స్ చూసుకో.
సాయి ప్రసన్న శారీ సెంటర్.
మీకు ఏమి ఇష్టం పడుతుంది?
అదే చెప్పాను కదండి, ఇంతకు ముందు శారీస్ ఉండేవి, ఇప్పుడు అంతా డ్రెస్సుల షాప్ అయిపోయింది. ఆ భాస్కర్ డీలక్స్ ఎదురు అన్నమాట. మొత్తం ఇక్కడ ఉన్నాయన్నీ చూపించు స్వీటీ.
850 పడతాయిరా. మీకు 20 లూజ్ అయితే కదా. ఎన్ని కావాలా? ఒకటి కావాలి, జత కావాలా?
అదిగోండి క్రాప్ టాప్స్ అంట, పార్టీ వేర్ క్రాప్ టాప్స్. అంటే అవి చూపిస్తే వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది, ప్లస్ మాకు కావాల్సినవే చూసాము. మీకు ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి ఇక్కడ.
ఇది కూడా
లో బడ్జెట్ లో ఉంటాయి, హై బడ్జెట్ లో ఉంటాయి, రేంజెస్ చాలా రేంజెస్.
జతలే కదా.
అబ్బా.